నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం బాధాకరం ఏంటంటే ఆల్రెడీ పెళ్ళైన ఆయనని అంత ఏజ్ లో అంతే ఏజ్ అనిపించింది నాకు. మరి అంత ఏజ్ అని పర్టికులర్ నాకు తెలియదులేండి. వాళ్ళు కాకుండా ఇంకేమైనా చేసుకుంటే బాగుండేది అనిపించింది. బట్ ఓకే, వాళ్ళకి వాళ్ళకి ఏం అండర్స్టాండింగ్ కుదిరిందో మనకు తెలియదు కాబట్టి, సో వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం కాబట్టి చాలా గుడ్ న్యూస్ ఇదైతే మాత్రం. ఎందుకంటే ఆల్రెడీ నాగ చైతన్య గారికి అయిపోయింది. సో ఆయన ఆయన మూవ్ ఆన్ అయ్యారు. సో ఈమె కూడా మూవ్ ఆన్ అవడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. ఎస్,
సో అంటే ఆ, ఈయన వల్లనే నాగ చైతన్య గారి మధ్యలో సమంత గారి మధ్యలో గొడవలు వచ్చాయని చెప్పి రూమర్స్ ఉన్నాయన్నమాట. మరి ఆయననే పెళ్లి చేసుకోవడం ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఆ అంతకు ముందు ఇదే మీడియా వాళ్ళు ఏమన్నారంటే శోభిత వల్ల ఇదంతా గొడవలు జరిగినాయి, అందుకే విడిపోయి సమంత సమంత నాగ చైతన్య అన్నారు. ఇప్పుడేమో ఈయనని అంటున్నారు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ లైఫ్ లోకి వచ్చే వాళ్ళని కార్నర్ చేయడం మానేసేయండి. ఎందుకంటే వాళ్ళు చాలా అర్థం చేసుకొని సెకండ్ మ్యారేజ్ లేకపోతే ఫస్ట్ మ్యారేజ్ అనేది కాకుండా వాళ్ళ లైఫ్ లోకి రావడానికి ఇష్టపడ్డారు. సో వాళ్ళు మనం అంటే సపోర్ట్ చేయాలంటే ఏదో వెనక ముండి నడిపించమని నేను చెప్పట్లేదు, అర్థమవుతుందా? కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మనం అంగీకరించాలి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు అంతే, అర్థమవుతుందా? వాళ్ళ లైఫ్ లోకి మనం వెళ్ళి ఏం చేయొద్దు, అది నేను అనేది.
సో నాకైతే శోభితను పెళ్లి చేసుకున్నప్పుడు శోభిత ఏం బాగుంది అయినా చేసుకున్నారు అన్నారు. ఇప్పుడు సమంత తిని చేసుకుంటే తినేం బాగున్నాడు అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
ఆ లైక్ ఇప్పుడు నాకు అనిపించింది అలా అబద్ధమేం కాదు. నాకు శోభిత గారిని చూసినప్పుడు నాగ చైతన్య గారు ఏంటబ్బా శోభిత గారు సర్లే అనుకున్నాను. బట్ అది ఆ, మీరు మనం ఫేసే కాదండి, చూసే విధానం ఉండాలి. చాలా మంచి వ్యక్తి శోభిత గారు కూడా నిజంగా ఆ పర్సనల్ గా చాలా మంచి వ్యక్తి. లేకపోతే ఆయన ఎందుకు చేసుకోవాలనుకుంటారు? ఎంతో మంది ఉన్నారు నాగ చైతన్య గారు చేసుకోవాలనుకుంటే, బట్ ఆమె చేసుకున్నారంటే ఆమె కొంచెం మంచి వ్యక్తి, ఆయనకేం అండర్స్టాండింగ్ వచ్చిందో వాళ్ళిద్దరి మధ్య అటు అదనమాట. సో అలానే ఈమె కూడా సమంత గారు అనమాట. కాకపోతే శోభిత గారు నన్ను చూడబుద్ధి అవుతుందండి కొంచెం, బట్ ఈయన మాత్రం నాకు అంత నచ్చలేదు. ఎందుకో సమంత గారు చేసుకున్న ఆయన నాకు కొంచెం నచ్చలేదు. బట్ ఆమెకు నచ్చాలి, మనకు కాదు కాబట్టి ఓకే ఫైన్.
అంటే సమంత గారు పెళ్లి చేసుకున్న గుడికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళు జీవితంలో విడిపోరు అని చెప్పి, అంటే ఫస్ట్ పెళ్లి అలా అయిందని చెప్పేసి ప్లాన్ చేసి ఆ గుడిలో చేసుకున్నారు.
ఆబ్వియస్లీ అండి, సమంత గారు చాలా సెన్సిటివ్ పర్సన్ అండి. ఆ ప్రేమిస్తే చాలా దూరం వెళ్తది, అంత బాగా ప్రేమిస్తది. ఆ విషయం మీకు తెలుసు. తిరుమలకి ఎన్నిసార్లు విజిట్ చేస్తుందో మీకు తెలుసు, అన్ని మీకు తెలుసు. నాగ చైతన్య గారి కోసం ఎన్ని చేస్తారు అలా అని చెప్పి నాగ చైతన్య గారు కూడా సమంత గారి కోసం చేస్తుండొచ్చు, మనకు తెలీదు. నాకు అనిపించింది మాత్రం సమంత కోసం చేసింది అనమాట. సో అందుకని నేను ఏమంటానంటే ఆమె ఆ నమ్మకం ఏదైతే ఉందో సో దాన్ని ఇంకోసారి పోగొట్టుకోకూడదు, బాధపడకూడదు, మళ్ళీ బాధపడకూడదు. లైఫ్ లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది. ఇదే నా లాస్ట్ మ్యారేజ్ అవ్వాలనుకుంది, సో ఇదే నా లాస్ట్ పర్సన్, చివరి వరకు నేను చనిపోయేంత వరకు ఈయనే ఉండాలని కోరుకొని అందుకే ఆ టెంపుల్ లో చేసుకోవడం జరిగింది. వీళ్ళు విడిపోకుండా అలానే ఉండాలని కోరుకుంటున్నాను.